ఆయుర్వేదంలో నిష్ణాతులు, మన జిల్లాలోనే చాలా సీనియర్ అయిన ప్రసాదరావు డాక్టర్ గారు మన ముందున్నారు. ఆయన ఆయుర్వేదంకి సంబంధించి ఈ మెడికల్ క్యాంప్ గురించి ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాం. నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం. ఆయుర్వేదం అన్నటువంటిది చాలా పురాతనమైనటువంటి వైద్య విధానం. ఇది మన భారతదేశం తాలూకా సంస్కృతి సాంప్రదాయ వైద్యం. నీతి నియమము కలిగినటువంటి సిద్ధాంతాలు ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యాన్ని ప్రజలకి మరింత చేరువ చేయాలనేటువంటి ఉద్దేశంతో, ప్రజలందరూ కూడా ఇది తెలుసుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఈ ఉచిత ఆయుర్వేద వైద్య శిబిరాన్ని మా సహస్ర ఆయుర్వేదిక హాస్పిటల్లో R&B guest house దగ్గర మేము కండక్ట్ చేస్తున్నామండి. అయితే ఆయుర్వేదము అంటే చాలామందికి తెలియనటువంటి వాళ్ళు ఉండరు. ఈ కాలంలో ఆయుర్వేదం తాలూకా గుర్తింపు, ఆయుర్వేదం మందులు తాలూకా ప్రాచుర్యము, వాడే మనుషులు పెరిగారు. అది ఆయుర్వేద వైద్యాన్ని ప్రజలందరూ గుర్తించారు. ప్రజలు చాలామంది అలోపతి వైద్యంలో నయం కానటువంటి దీర్ఘకాలిక వ్యాధులు ఆయుర్వేద మందులతో చాలా సక్రమంగా, చక్కగా, వేరే రియాక్షన్స్ లేకుండా ఇది చికిత్సలు జరుగుతున్నాయి. దీనికి చాలా సంతోషం. ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అందరూ కూడా సహకరించి దీని ప్రాచుర్యాన్ని ప్రభుత్వం కూడా గుర్తించి చేయడం వలన దీని తాలూకా వాడుక విధానం అంతా పెరిగిందండి. అయితే ఆయుర్వేదం అన్నటువంటిది క్రీస్తుకు పూర్వము 5000 సంవత్సరాల ముందు నుండి కూడా ఇది మన దేశంలో ప్రాచుర్యంలో ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అలాగే ఈ సృష్టి ఉన్నంత వరకు కూడా ఆయుర్వేదం ఉంటుంది. చాలా వైద్య విధానాలు వస్తున్నాయి, పోతున్నాయి. కానీ ఈ వైద్య విధానము మన భారతదేశంలో చాలా రకంగా ఇది ఇప్పటి వరకు కూడా ఉంది. భవిష్యత్తులో కూడా దీని గొప్పతనం వలన, ఈ ఆయుర్వేదం మంచితనం వలన ఇది ఇంకా ఉంటుందన్నటువంటి భావన ఉంది. ఇకపోతే ఆయుర్వేదం అంటే ఏంటి? ఆయుర్వేదం అంటే ఆయుష్ని రక్షించేది ఆయుర్వేదం. ఆయుష్ అంటే మనం జీవనము, మన జీవితం, మన జీవితానికి రక్షించేది ఆయుర్వేదం. అలాగే మన జీవన విధానాన్ని సూచించేది ఆయుర్వేదం. ఇటువంటి ఆయుర్వేదానికి 8 బ్రాంచుల్లో ఇది విస్తరించింది. దాంట్లో మొదటిది మనం చూసుకుంటే సంస్కృతంలో కాయము అంటారు. కాయం అంటే శరీరం, అంటే కాయ చికిత్స అంటారు. కాయ చికిత్స అంటే శరీరానికి చికిత్స చేయడము అని అర్థం. ఇది చరక సంహితలో, చరకుడు తన సంహితలో మొత్తం ఇది జనరల్ మెడిసిన్ అంటారు. ఇంగ్లీష్లో మనం చెప్పుకోవాలనుకుంటే జనరల్ మెడిసిన్. ఈ జనరల్ మెడిసిన్ని ఒక సంహిత, ఒక గ్రంథ రూపంలో చరకుడు దీంట్లో ఇవ్వడం వలన ఇది ఈ బ్రాంచ్లో మా శరీరంలో ఉన్నటువంటి రుగ్మతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ గుర్తించడం, తర్వాతను ఆ రుగ్మతలకి మందుల ద్వారాను అలాగే పంచకర్మల ద్వారాను చికిత్స చేయడం అన్నటువంటిది దీని తాలూకా ఉద్దేశం. ఈ వైద్య విధానంలో ఈ కాయ చికిత్స విభాగం అన్నటువంటిది చాలా గొప్పదైనటువంటి విధానం. లేకపోతే రెండోది, ఈ పెద్దవాళ్ళకి అందరికీ ఒక కాయ చికిత్స ఉన్నప్పటికీ కూడా బాలలకి, కేవలం బాలలకి ఒక రకమైనటువంటి బ్రాంచ్ వైద్యం ఉంది. దాన్నే కౌమార భృత్యం అని సంస్కృతంలో అంటారు. అంటే పిల్లల వైద్యం. ఈ పిల్లల వైద్యం ఏంటంటే, పిల్లల వైద్యానికి ఓన్లీ పిల్లలకే వైద్యం కాకుండా మన ఆయుర్వేదంలో గర్భస్థ శిశువు నుండి కూడా వారికి ఏ రకమైనటువంటి ఆహారాలు, ఏ రకమైనటువంటి ఔషధాలు, ఏ రకమైనటువంటి ప్రక్రియలు చేస్తే ఒక హెల్దీ బేబీ పుడుతుంది, ఆ హెల్దీ బేబీ ఇమ్యూనిటీ డెవలప్ అవుతుంది, ఆ పిల్లలు చాలా ఆరోగ్యవంతంగా ఉంటారన్నటువంటి ఉద్దేశంతో ఈ కౌమార భృత్యం అన్నటువంటి బ్రాంచి ఆయుర్వేదంలో ఉంది. ఇది చాలా గొప్పదైనటువంటి ఆయుర్వేదంలో ఉన్నటువంటి. కాబట్టి పిల్లలు పుట్టిన తర్వాతను వాళ్ళు ఇంకొక వేరే వ్యాధులకి గురి కాకుండా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఈ చేశారు. అంటే ఆయుర్వేదం ఎప్పుడు కూడా ప్రివెంటివ్ ఆస్పెక్ట్లోనే ఎక్కువ దానికి చేస్తుంది. అంటే స్వస్థస్య స్వాస్థ్య రక్షణం, ఆతురస్య వికార ప్రశమనము అన్నటువంటిది దాని తాలూకా ప్రయోజనం. అంటే ఏంటంటే స్వస్థుడు అంటే ఆరోగ్యవంతుడు, తాలూకా ఆరోగ్యాన్ని కాపాడము, ఆతురు అంటే రోగి, వాడి వికారము అంటే వాడి అనారోగ్యాన్ని తగ్గించడం. ఈ రెండు ముఖ్యాంశాల మీదే ఆయుర్వేదం ఆధారపడి ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా ఈ రకమైనటువంటి మెడిసిన్స్తో పిల్లలకి ఇవ్వడం వలన వాళ్ళు భవిష్యత్తులో వాళ్ళు ఏ రకమైనటువంటి వైరల్ కానీ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ గురి కాకుండా మ్యాక్సిమం చాలా తక్కువ గురైన తక్కువ మందులతో తగ్గిపోయేటట్టుగా ఈ కౌమార భృత్యంలో ఉన్నటువంటి మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మనం వాడినట్లయితే ఆ రకమైనటువంటి మంచి బాలుగా తయారు చేయొచ్చు. అలాగే ఈ పిల్లలకి స్వర్ణప్రాశన అని ఒక పద్ధతి ఉంది. అంటే ఏంటంటే గోల్డ్ బంగారాన్ని భస్మం చేసి ఆ బంగారంలో కొన్ని రకాలైనటువంటి ఔషధాలు కలిపి పిల్లలకి ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు ఇచ్చే ఒక ప్రక్రియ ఉంది. అది దాన్ని నేచురల్ ఇమ్యూనిటీ ప్రొసీజర్స్ అంటారు. నేచురల్ ఇమ్యూనిటీ ప్రొసీజర్ అంటే ఇప్పుడు మనము ఒక్కొక్క డిసీజ్, ఒక్కొక్క వైరస్ ఇన్ఫెక్షన్ వచ్చేటప్పుడు ఆ వైరల్ ఇన్ఫెక్షన్కి మనం ఒక వ్యాక్సిన్ కనుగొంటున్నాం. అది కనుగొనే లోప చాలా నష్టం జరిగిపోతుంది. సో ఇటువంటి తీసుకోవడం వలన ఆ పిల్లలకి నేచురల్ ఇమ్యూనిటీ పెరగడం వలన ఏ వ్యాధికైనా ఫ్యూచర్లో ఒక వ్యాధి అని ఉండదు, ఎనీ డిసీజ్ దానికి రెసిస్టెన్స్ డెవలప్ అంటే ఆ రకమైనటువంటి ఇమ్యూనిటీని డెవలప్ చేసి ఆ డిసీజ్ని రెసిస్టెంట్ చేసుకోవడానికి బాడీ సహకరిస్తుంది. కాబట్టి ఈ ప్రక్రియ చాలా మంచి ప్రక్రియ. సరైనటువంటి మందు చక్రంగా ఇచ్చినట్లయితే, స్వర్ణప్రాశన చేసినట్లయితే మంచి పిల్లలు, ఆరోగ్యవంతమైన పిల్లలు, ఇమ్యూనిటీ డెవలప్ అయినటువంటి పిల్లలు, అన్ని రకాల ఇమ్యూనిటీకి సంబంధించినటువంటి కూడా ఒకే మందుతో ఒక ప్రక్రియలోనూ ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాడినట్లయితే చాలా చక్కగా ఉంటుంది. ఇది కౌమార భృత్యం.
ఏ ఏజ్ పిల్లలు సార్ ఇది?
అన్ని ఏజ్లు అప్ టు 16 years వరకు చేయొచ్చు. ఫ్రమ్ 3 months నుండి కూడా మనం చేయొచ్చు. ఫ్రమ్ 3 months onwards చేయొచ్చు. లేకపోతే నెక్స్ట్ బ్రాంచ్ ఏంటంటే, లేకపోతే మూడోది మనం చెప్పుకోవడానికి ఊర్ధ్వాంగ చికిత్స. అంటే మన శరీరం పై భాగంలో అంటే మెడ, తలలో ఉన్నటువంటి విభాగాలకి చికిత్సలు, అంటే హెడ్ అండ్ నెక్, ENT ఇవన్నీ కలిపి ఒక బ్రాంచ్. దీనికి సంబంధించినటువంటి వ్యాధులు, దానికి చికిత్సలు ఆ విభాగంలో చెప్పడం జరిగింది. ఇకపోతే నాలుగో చెప్పుకోగలిగితే సర్జరీ అంటే ఏంటి, శస్త్రచికిత్సలు. అంటే సుశ్రుతుడు అన్నటువంటి వైద్యుడు ఆయన సుశ్రుత సంహితలో చాలా రకాలైనటువంటి చికిత్సలు అంటే సర్జికల్ ప్రొసీజర్స్ చెప్పడం జరిగింది. ఆ సర్జికల్ ప్రొసీజర్స్ని బేస్ చేసుకొని ఈరోజు చాలా వరకు సర్జరీ డెవలప్ అయింది. బిగినింగ్ అయితే మాత్రం ఆ సుశ్రుత సంహితనే తీసుకోవాలి. ఆ సుశ్రుత సంహితలో ఆ ఇన్స్ట్రుమెంట్స్, తర్వాత ప్రొసీజర్స్ అంటే సూచర్స్ అని, లేకపోతే ఒకప్పుడు విభాగాలు ఏవైతే ఇప్పుడు మనం ఇది పార్ట్లు మారుస్తున్నామో అది ఇంతకు ముందు కూడా పూర్వకాలము జరిగేది అన్నటువంటిది శాస్త్రంలో ఉంది. ఆ ప్రొసీజర్లు అన్నటువంటివి లుప్తమైపోయాయి. అంటే మనకి ఇప్పుడు మనకి శాస్త్రంలో చెప్పబడింది కానీ దాంట్లో కొంత లిటరేచరు మనకి అందరికీ తెలుసు. మన దేశానికి చాలా విదేశీయులు పరిపాలించేటప్పుడు కొంత దొంగిలించబడినది. దానివలన కొంత లుప్తమైనప్పటికి కూడా దీన్ని బేస్ చేసుకుని సర్జరీ దానిలో డెవలప్ చేశారు. ఇకపోతే నెక్స్ట్ ఏంటంటే దంష్ట్ర చికిత్స అంటారు. దంష్టము అంటే అర్థం ఏంటంటే కాటు, అంటే టాక్సికాలజీ. టాక్సికాలజీ ఎలాగంటే మనకి తేళ్ళు ఉంటాయి, జర్రెలు ఉంటాయి, పాములు ఉంటాయి, ఎలుకలు ఉంటాయి. ఇవి నడిచే జంతువులు. ఈ జంతువుల వలన అవి కాటు వేసినప్పుడు పాయిజను శరీరానికి వస్తుంది. ఆ పాయిజన్ని కూడా డీటాక్సిఫికేషన్ ఎలా చేయాలి, ప్రొసీజర్స్ అన్నీ కూడా ఈ దంష్ట్ర చికిత్స అంటే ఈ టాక్సికాలజీలో చెప్పబడింది. అలాగే కొన్ని రకాలైనటువంటి స్థావరమైనటువంటి విషయాలు అంటే అర్థం ఏంటి, కొన్ని రకాలైనటువంటి ప్లాంట్ పాయిజన్స్, అలాగే కొన్ని మినరల్ పాయిజన్స్, వాటిని కూడా వాటిని అవి తీసుకునేటప్పుడు ఎలాగ దాన్ని శరీరం నుండి బయటకు పడేయాలి, శరీర ఆరోగ్యాన్ని ఎలా కాపాడాలి అన్నటువంటిది దీంట్లో చెప్పబడింది. ఇదే విషయాన్ని మనిషి ఎమర్జెన్సీ టైంలో కూడా ఇవ్వడానికి ఉపయోగపడేటట్టుగా ఆ విషయాలను కూడా దాన్ని నిర్విషం చేసి దాంట్లో యాక్టివ్ ప్రిన్సిపల్స్ సపరేట్ చేసి దానివల్ల కూడా మందులు ఇచ్చి మందులుగా తయారు చేసి ఆ మందులు చాలా ఎమర్జెన్సీలో ఉపయోగపడినటువంటి పరిస్థితుల్లో కూడా మన ఆయుర్వేదంలో చెప్పబడింది. ఇకపోతే నెక్స్ట్ చూసుకుంటే జరా చికిత్స అంటే జెరియాట్రిక్స్ అని ఇప్పుడు మనం అంటే ముసలి వాళ్ళు, అది కూడా చాలా ముఖ్యం. మనకి ఇప్పుడు ఏంటంటే మనం చూస్తున్నాము 30 సంవత్సరాలు దాటి 40 సంవత్సరాలకు వచ్చేసరికి చాలా మందిలో చాలా రకాలైనటువంటి ముసలితనం ఉన్నటువంటి ఇవి వస్తున్నాయి. కొంతమందిలో బాగానే ఉంటుంది, అది ఒక్కొక్క ప్రకృతి బట్టి కూడా ఉంటుంది. కానీ శక్తి కూడా తగ్గిపోతుంది. ఆ శక్తిని పెంచడానికి, ముసలితనము తొందరగా రాకుండా ఉండడానికి, ముసలితనంలో ఆరోగ్యంగా ఉండడం, ఆయుష్మాన్ భారత్, అది దీర్ఘాయుష్మాన్ భవ అన్నట్టుగా 100 సంవత్సరాలు వాళ్ళు సక్రమంగా బ్రతకటానికి మనకి ఉపయోగపడేటట్టుగా ఈ విభాగంలో చెప్పబడింది. ఇకపోతే నెక్స్ట్ చూసుకుంటే ఎఫ్రోడేజియాక్ అంటే అర్థం ఏంటంటే వృష చికిత్స అంటారు. అంటే ఏంటంటే శరీరంలో నీరసంగా ఉన్నటువంటి వాళ్ళు, తర్వాతను యువకులు, ఇందాక చెప్పాను ముసలి వాళ్ళ గురించి, ఇప్పుడు యువకుల గురించి. యువకుల్లో కొంతమందికి శుక్రము, బలము అన్నీ కూడా తగ్గుతాయి. దీనికి ఎందుకు ఇచ్చారంటే ఆరోగ్యకరమైనటువంటి సంతానం కలగాలంటే ఆరోగ్యకరమైనటువంటి వీర్యం అవసరం. ఆ వీర్యం తక్కువగా ఉన్నటువంటి వాళ్ళు, వీర్యం క్వాలిటీ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, వీర్యం క్వాంటిటీ తక్కువ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళన్నిటికి కూడా ఒక రకమైనటువంటి చికిత్స ఉంది. ఆ చికిత్స చేయడం వలన వాళ్ళు ఆరోగ్యకరమైనటువంటి సమాజం వస్తుందనే ఉద్దేశంతో ఆ బ్రాంచ్ని ఏర్పాటు చేశారు. సో దాంట్లోన ఉన్నటువంటి ఔషధాలు, వాటి చికిత్సలు వేరే ఉంటాయి. డీటెయిల్డ్ చెప్పడానికి టైం లేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను, కానీ బ్రీఫ్గా చెప్తున్నాను ఆయుర్వేదం అంటే ఏంటి అన్నటువంటి ఉద్దేశంతో చెప్తున్నాను. ఇకపోతే ఫైనల్గా ఏంటంటే గ్రహ చికిత్స అంటారు. గ్రహ అంటే ఇంకా వేరే దురుద్దేశం కాదు. గ్రహ అంటే కంటికి కనిపించినటువంటి ఆర్గానిజమ్స్ ద్వారా వచ్చినటువంటి వ్యాధులకి చికిత్స. అంటే అర్థం ఏంటి? వైరస్, బ్యాక్టీరియా అవన్నీ మన కంటికి కనిపించవు. అవి వాటికి చికిత్సలు చేయాలంటే ఆ రోజుల్లో, ఇప్పుడంటే మైక్రోస్కోప్ అన్నీ కూడా కనుగొన్నాం, మనం తెలుసుకుంటున్నాం, టెస్టులు చేస్తున్నాం, ఫలాని ఫలాని బ్యాక్టీరియాని తెలుసుకుంటున్నాం. కానీ ఆ రోజుల్లో అవి లేవు. కానీ వాళ్ళు మహర్షులు కాబట్టి, మునులు కాబట్టి, గొప్పవాళ్ళు, మనందరికంటే గొప్పవాళ్ళు కాబట్టి వాళ్ళు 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 వాళ్ళ తాలూకా దృష్టి, దివ్య దృష్టితో అవి కనుక్కొని వాటిని ఈ రకంగా ఆ వ్యాధులకి చికిత్సలు వాళ్ళు చేశారు. అలాగే వాళ్ళు ఇంకొకటి కూడా చేశారు. దీనిలో సైకాలజీ కూడా ఉంది. అంటే మానసికమైనటువంటి చికిత్స. ఆ మానసికమైన చికిత్స కూడా ఈ బ్రాంచ్లోనే పెట్టారు. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మోస్ట్లీ అలోపతిలో కొన్ని కాజెస్ చెప్తారు. ఇడియోపతిక్ అంటారు. ఇడియోపతిక్ అంటే అర్థం ఏంటంటే మనకి తెలియని కారణం, ఈ జబ్బుకి ఈ ఫలాని కారణము అని తెలియదు, దాన్ని ఇడియోపతిక్ అంటారు. అది చాలా వ్యాధుల్లో అలోపతిలో ఉంటుంది. ఆ ఇడియోపతిక్ వ్యాధులకు కూడా వైద్యము, చికిత్సలు ఎలా చేయాలో వివరంగా చెప్పబడింది అనమాట. సో ఈ 8 రకాలైనటువంటి బ్రాంచెస్తో ఆయుర్వేదం సంపూర్ణమైంది. ఈ సంపూర్ణంతో ఈ ఆయుర్వేదాన్ని ఇంకా సబ్ బ్రాంచెస్, చికిత్సలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇదంటే బ్రీఫ్గా చెప్పడం జరిగింది.
సార్, ఆయుర్వేదంలో ఎటువంటి మెడిసిన్స్ ఉంటాయి, ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడతాయి దాని?
ఇప్పుడు ఆయుర్వేదంలో మందులు అంటే చాలా మంచి మెడిసిన్స్ అవి. అంటే అంటే ఒక రియాక్షన్ అన్నటువంటి ఉండవు. అంటే ఇక్కడ ఒకటి చెప్తానండి, ఆయుర్వేదం మందు అలోపతి మందుకి చిన్న తేడా ఉందండి.
ఆయుర్వేద మందులు ప్రకృతి నుండే వస్తున్నాయి, అలోపతి మందులు ప్రకృతి నుండే వస్తున్నాయి. కానీ దీంట్లో తేడా ఏంటంటే ఒక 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 డ్రగ్ని తీసుకొని ఆ డ్రగ్లో యాక్టివ్ ప్రిన్సిపల్స్ తీసి దానితో మందు తయారు చేసి అలోపతి వాళ్ళు వాడతారు. వాళ్ళ తాలూకు సిద్ధాంతం అంటే బాడీలో ఏదో ఒక పెయిన్ అనుకోండి ఎగ్జాంపుల్, ఆ పెయిన్ నివారణ ఏదైతే ఉంటుందో ఆ యాక్టివ్ ప్రిన్సిపల్ తీసి దాని ద్వారా చేయడం వల్ల ఏమవుతుందంటే దానివల్ల కొన్ని రియాక్షన్స్ రావడానికి అవకాశం ఉంది. అది బాణంలా గుచ్చుకుంటుంది, ఎక్కడైతే కారణం ఉంటుందో కారణాన్ని గుచ్చుకొని ఆ కారణం అని తెలుస్తుంది, అది నొప్పి తగ్గిపోతుంది. కానీ ఆ నొప్పి వలన కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి.
సైడ్
ఆ సైడ్ ఎఫెక్ట్స్ అన్నటువంటివి ఈ యాక్టివ్ ప్రిన్సిపల్స్ వలన వస్తాయి. ఇకపోతే ఆయుర్వేదంలో ఏంటంటే అదే డ్రగ్ని క్రూడ్ లేకపోతే దాన్ని ఎక్స్ట్రాక్ట్ చేసి వాడతారు. చేయడం వలన ఏమవుతుందంటే ఒక డ్రగ్లో అక్కడ యాక్టివ్ ప్రిన్సిపల్స్ వాడడం వలన ఓన్లీ పాజిటివ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, దాని నెగిటివ్ ఎఫెక్ట్స్ని ప్యాసిఫై చేసే మందు ఉండదు. కానీ ఆయుర్వేదంలో అంటే ఆ డ్రగ్ ఏదైతే ఉంటుందో దాంట్లో యాక్టివ్ ప్రిన్సిపల్స్ అన్నటువంటివి లేకుండా ఓన్లీ క్రూడ్ ఇవ్వడం వల్ల ఏంటంటే దాంట్లో పాజిటివ్ అండ్ నెగిటివ్ ఇవి యాక్టివిటీస్ రెండు ఉంటాయి. దానివల్ల ఏమవుతుందంటే రియాక్షన్ రాదు. మందు కొంచెము నిదానంగా తగ్గినా సరే, మందు వలన వ్యాధి కొంచెం నిదానంగా తగ్గినా సరే మనకు రియాక్షన్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేకుండా ఉంటుంది.
ఒక నిమిషం.
ఆయుర్వేదం మందు తాలూకు గొప్పతనం. ఇప్పుడు మనం చాలా వరకు మందులు వాడుతున్నాం. ఏంటి వాడుతున్నాము? మన ఇంట్లో మనం వాడుతున్నాం. రకరకాల ధనియాలు అంటాము, జీలకర్ర అంటాము, తర్వాత కొన్ని రకాలైనటువంటి ఇవి కూరగాయలు, ఆకుకూరలు ఇవన్నీ కూడా వేసుకుంటాము. అవన్నీ ఏంటంటే అవన్నీ కూడా ఆటోమేటిక్గా బాడీకి ఇమ్యూనిటీ పెంచేది. ఒక రుచే ఒకటే కాదు, బాడీకి ఇమ్యూనిటీ పెంచుతుంది, ఆరోగ్యాన్ని ఇస్తున్నటువంటి పదార్థాలు ఉన్నాయి. శొంఠి ఉంది, మిరియాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనం దానికే. అయితే దీంట్లో ముఖ్యంగా ఎక్కువ మనకి సమయం తక్కువ ఉంది కాబట్టి మీకు నేను కొన్ని రకాలైనటువంటి మందుల గురించి చెప్తాను. మనకి బాగా కనిపించేది వేప. మన ఇంట్లోన లేకపోతే మన వీధిలోన, దీంట్లో మన పెరట్లో ఉన్నటువంటిది ఇది వేప. ఈ వేప తాలూకు గుణాలు ఏంటంటే ముఖ్యంగా వేప చెట్టు కింద మనం ఉన్నప్పుడైతే ఆ వేప తాలూకు గాలి వలన యాంటీవైరల్ యాక్షన్ ఉంటుంది. సరే, కాబట్టి మన వాళ్ళు ఏం చేసేవారంటే అమ్మవారు అన్నటువంటిది మనకి ఒకప్పుడు ఉండేది, ఒకప్పుడు కాదు ఇప్పుడు కూడా ఉందనుకోండి. ఈ అమ్మవారు ఏంటంటే అమ్మవారిని తగ్గించడానికి ఈ వేపను ఉపయోగిస్తారు. ఆ వేప ఆకులు, దాని చిగుళ్ళు, దాని ఇవి ఆకుల తాలూకు ఈనులు ఇవన్నీ కూడా మరిగించి ఆ నీళ్ళతో స్నానం చేయడము, ఆ ఆకుల మీద కూర్చోవడం, సాయంత్రం ఉదయం వేళల్లో ఆ వేప గాలి దగ్గర ఉండడం వలన చాలా వరకు ఈ వైరల్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. సో అదొకటి. అలాగే చర్మ వ్యాధుల్లో చాలా చక్కనైనటువంటి పనిచేస్తుంది ఈ వేప. అలాగే హెయిర్, జుట్టు ఊడకుండా ఉండడానికి ఈ వేప చాలా ఉపయోగపడుతుంది. ఇక అలాగే దంత రోగాలు రాకుండా వాడుకోవడానికి వేప చాలా ఉపయోగపడుతుంది. అలాగే అదే కాదు, వేప వలనటువంటి అదే మనకి కూడా ఈ వేప అన్నటువంటి చాలా ప్రాచుర్యం జరిగింది కాబట్టి అన్ని రకాలు చాలా రకాలైనటువంటి వ్యాధుల్లో ఇవి కాకుండా ఇంకా చాలా రకాలైనటువంటి వ్యాధుల్లో వేపను ఉపయోగిస్తారు. పోతే ఇంకొకటి చూసుకుంటే మన పెరట దొరికేది వావిలి. వావిలి అంటే సంస్కృతంలో నిర్గుండి అంటారు. ఆ వావిలి అన్నది దానికి ఒక ఇది కూడా ఉంది. వావిలి అన్నటువంటిది కావలి, ఇంటికి కావలి అనే ఒక ఇది ఉంది. వావిలి అన్నది ఇంటికి కావలి అంటే దాని ఉంటే ఇంటి దగ్గర ఉంటే అన్ని రకాలైనటువంటి వైద్యంకి ఉపయోగపడేటటువంటి చెట్టు. అది ముఖ్యంగా వాత నొప్పుల మీద పనిచేస్తుంది. తర్వాత డెలివరీ అయినటువంటి తల్లులకి ఆ ఆకులతో స్నానం చేసినటువంటి వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధి నివారణ, వాళ్ళకు బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ ఇవన్నీ కూడా తగ్గుతాయి. అలాగే కాకుండా పిల్లలకు కూడా వాడుకోవచ్చు. అలాగే ఏ రకమైనటువంటి జాయింట్ పెయిన్స్ కానీ అటువంటివి ఏ ఉన్నా సరే ఈ వావిలి ఉపయోగపడుతుంది. కాబట్టి ఇది చాలా మంచి ఔషధం. కాకపోతే మూడోది ఏంటంటే కొండపిండి. జనరల్గా మీకు మన వాళ్ళకి ఎంత తెలుస్తుంది, కొండపిండి అంటే అది స్టోన్స్, అంటే కిడ్నీలో స్టోన్స్ ఏవైతే ఉన్నాయో ఆ కిడ్నీలో స్టోన్స్ని తగ్గించే మందు కొండపిండి. అలాగే దాంతోపాటు మూత్రగత వ్యాధులు, తర్వాత మూత్రంలో మంట, మూత్రం సరిగా కాకపోవడం, ఇటువంటివన్నింటిలో కూడా అంటే కిడ్నీ వ్యాధుల్లోనూ, కిడ్నీ స్టోన్లోను, మూత్రగత వ్యాధుల్లోనూ వీటిలో కొండపిండి వాడతారు. అది చాలా మంచి మొదలైనటువంటిది. నెక్స్ట్ భృంగరాజ. భృంగరాజ అంటే గుంట కలగరాకు అంటారు. ఈ గుంట కలగరాకు ఏమవుతుంది దీంట్లో, దాంట్లో ముఖ్యంగా జుట్టు నల్లబడ్డానికి, జుట్టు ఊడకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా లివర్ డిజార్డర్స్ అంటే లివర్లో వచ్చినటువంటి వ్యాధుల్ని తగ్గించడానికి ఈ గుంట కలగర చాలా ఔషధాల్లో వాడతారు. పోతే ఉత్తరేణి. ఉత్తరేణి అంటే మన దీంట్లో దుక్షిణ అంటారు. జనరల్గా ఉత్తరేణి అంటే దుక్షిణ అంటారు.
అది ఏంటంటే దంతాలకు అది రోజు దాంతో మనము బ్రష్ చేసుకున్నట్టయితే అది మరి పళ్ళు జనరల్గా చాలా గట్టిపడతాయి. ఎంత వయసు వచ్చినప్పుడు కూడా ఆ పళ్ళు రాలడం అన్నటువంటిది చాలా వరకు తగ్గిపోతుంది. దంత వ్యాధుల్లో కూడా చాలా ఉపయోగం వాడతారు. కాబట్టి అదే కాకుండా చర్మ వ్యాధుల్లో కూడా వాడతారు. అలాగే కిడ్నీ స్టోన్స్లో కూడా వాడతారు. ఈ రకంగా ఒక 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 వ్యాధి ఇప్పుడు జనరల్గా ఔషధంలో, ఆయుర్వేద ఔషధంలో ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే ఒక మందు ఒకదానికే కాదు, అవసరాన్ని బట్టి ఇంకా వేరే వేరే మందులు డాక్టర్ తాలూకా అనుభవము, డాక్టర్ తాలూకా తెలివితేటలను అనుసరించి వేరే వేరే వ్యాధుల్లో కూడా వాడచ్చు. అంటే పలాని మందు పలాని దానికే అనేది ఉండదు. ఆ పలానిదే అన్నటువంటిది జనరల్గా వచ్చినటువంటిది. దాంతోపాటు ఇంకా మిగిలినటువంటి ఏవైతే మన ఈ వ్యాధులు ఉంటాయో ఆ వ్యాధుల్లో ఉపయోగించుకుంటారు. నెక్స్ట్ ఇంకొకటి అశ్వగంధ. అశ్వగంధ అంటే మన పెన్నేరుగడ్డ అంటారు జనరల్గా మన మన వాడుక భాషలో. ఇది బలం, శరీరానికి స్ట్రెంగ్త్నిస్తుంది. బరువు తక్కువ ఉన్నటువంటి వాళ్ళు బరువు పెరగడానికి కూడా ఈ ఔషధం ఉపయోగపడుతుంది. అలాగే శరీరానికి ఇమ్యూనిటీ డెవలప్ చేస్తుంది. తర్వాతను చాలా మంచి గుణం ఏంటంటే మంచి నేచురల్ స్లీప్ వస్తుంది. అంటే చాలామంది నిద్ర లేకుండా నిద్రలేమితో బాధపడుతున్నటువంటి వాళ్ళు ఈ అశ్వగంధ చూర్ణాన్ని రాత్రిపూట వేసుకోగలిగితే ప్రతిరోజు కూడా చాలా మంచి నిద్ర వస్తుంది. ఇంకా వ్యాధులు ఉన్నటువంటి వాళ్ళు ఈ మందుతో పాటు ఇంకా కొన్ని రకాల మందులు కలుపుకొని వేసుకున్నట్లయితే అది డాక్టర్ దగ్గర చెప్పాల్సింది, డాక్టర్ చేయవలసింది, పేషెంట్ బట్టి తయారు చేస్తాడు. చేసి అది వాడినట్లయితే మంచి స్లీప్ వస్తుంది. ఇకపోతే నెక్స్ట్ ఎష్టిమధు. ఎష్టిమధు అంటే అర్థం ఏంటంటే అతి మధురం. It's very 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 good medicine. అంటే అది ఎలాగంటే అది ఒక విధంగా చెప్పుకోవాలంటే నేచురల్ స్టెరాయిడ్. ఇప్పుడు మన వాళ్ళు స్టెరాయిడ్స్ వాడుతుంటారు, సింథటిక్ స్టెరాయిడ్స్ వాడుతుంటారు. అంటే అదేంటి ఎమర్జెన్సీ డ్రగ్. సింథటిక్ స్టెరాయిడ్ అన్నటువంటిది ఎమర్జెన్సీ డ్రగ్. ఇది కూడా ఎమర్జెన్సీ డ్రగ్ అనే కాకుండా దీంట్లో ఉన్నటువంటి మంచి గుణం ఏంటంటే గ్యాస్ట్రిక్ తగ్గిస్తుంది, ఎసిడిటీని తగ్గిస్తుంది, అల్సర్స్, బర్న్స్ కూడా అల్సర్స్ ఏమున్నాయో అవి తగ్గిస్తుంది, గ్యాస్ట్రిక్ తగ్గిస్తుంది. అలాగే ఇది చర్మ వ్యాధుల్లో కూడా కొన్ని రకాల చర్మ వ్యాధుల్లో కూడా దీన్ని ఉపయోగించవచ్చు. సో ఈ రకమైనటువంటి చాలా మంచి గుణాలు అన్నటువంటి. అలాగే మనకు కామన్గా శొంఠి ఉంది. శొంఠి కూడా చాలా ఉపయోగం. శొంఠిని మనం తేనెతో క్రమ పద్ధతిగా వాడినట్లయితే, ఓన్లీ అది పద్ధతి వాడినట్లయితే మామూలుగా వచ్చినటువంటి జాయింట్ పెయిన్స్, అంటే జాయింట్లో ఉన్నటువంటి నొప్పులు, కీళ్ళ నొప్పులు, శరీరం నొప్పుల మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది కంటిన్యూగా వాడినట్లయితే. అలాగే కొన్ని పాల్లో వేసుకునే వాడినా సరే కఫము, దగ్గు, ఆయాసం వీటిలో కూడా ఈ శొంఠి ఉపయోగపడుతుంది. అలాగే మిరియాలు కూడా మనకి అందరికీ తెలిసినటువంటిదే. అది కూడా కఫాన్ని తగ్గిస్తుంది, రుచినిస్తుంది, తర్వాతను చాలా ఆరోగ్యకరమైనటువంటి ఔషధం. సో ఈ రకమైనటువంటి ఔషధాలు చాలా ఉన్నాయి చెప్పుకుంటే పోతే. కాకపోతే ఉదాహరణకి ఇవి చెప్పడం జరిగింది. ఈ రకమైనటువంటి ఆయుర్వేదాన్ని ప్రజలకి ఈ ఆయుర్వేదం అంటే ఏంటి అన్నటువంటి ఒక చిన్న బ్రీఫ్ మీకు ఇచ్చి ఏమైనా తెలుసుకుంటారన్న ఉద్దేశంతో నేను చెప్పడం జరిగింది. సో మీకు ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నా, ఆయుర్వేదానికి సంబంధించినట్టు ఎటువంటి ఉన్నా సరే నా వరకు నాకున్నటువంటి నాలెడ్జ్లో మీకు క్లారిఫై చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను.
ప్లీజ్ చెప్పండి.
నేను ఎప్పుడు కూడా ఆయుర్వేదం గురించి తెలియజేయాలని, ఆయుర్వేదం ప్రాచుర్యం జరగాలన్నటువంటి ఉద్దేశంతో నేను ఎప్పుడూ పనిచేస్తుంటాను. నా పేరు డాక్టర్ ప్రసాదరావు. నాకు ఈ ప్రసాదరావు మీకు తప్పకుండా మీకున్నటువంటి ఆయుర్వేదానికి సంబంధించినటువంటి ఏవైనా అనుభవం, మీ డౌట్లు ఉన్నా సరే, ఏ రకమైనటువంటి ఉన్నా ఈ సహస్ర ayurvedik హాస్పిటల్లో నేను ఎప్పుడూ ఉంటాను. నా ఫోన్ నెంబర్లు అన్నీ కూడా ఉంటాయి. మీకు ఆరోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఆయుర్వేదం మీద అవగాహన కానీ, ఎటువంటి సమస్యలు ఉన్నా సరే, ఆరోగ్యకరమైనటువంటి సమస్యలు ఉన్నా మీరు చెప్పినట్లయితే నేను నా ప్రసాదరావు అనే నేను మీకు తప్పకుండా మీకు మీ డౌట్స్ నేను క్లారిఫై చేయడానికి నా ప్రయత్నం నేను చేస్తాను.
Thank you.